Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి పద్దెనిమిదవ కీర్తన నలభై ఆరవ చరణాన్ని చదువుకుందాం. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతి నొందునుగాక. ప్రార్థన. ప్రేమల తండ్రి, మహాపరిశుద్ధుడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభువ మొదటి ఎనిమిది నెలలు నీ కృపలో కాపాడవు తండ్రి. ఆగస్టు నెలంతయు నీ కృపలో కాపాడి ప్రభువ ఈ సెప్టెంబర్ మాసములో మొదటి దినాన్న నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి, వాక్యాన్ని ధ్యానం చేయడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు. గడచిన నెలలో ప్రభువ మాకంటే గనులు, గొప్పవారు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు ప్రభు ఎంతోమంది ప్రాణాలు విడిచారు. కానీ నీ మహాకృప చేత సజీవ సంఖ్యలో ఉంచి ప్రభువ నిన్ను స్తుతించడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు జీవము గల దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం భూలోకానికి వచ్చి మనందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. మన పాపాల నిమిత్తమై ఆయన ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన చనిపోయి మూడవ దినాన సజీవుడై లేచినటువంటి దేవుడు. మనము ఆశ్రయిస్తున్నది, మనం స్తోత్రిస్తున్నది, మనము స్తుతి అర్పిస్తున్నది, మనం ఆరాధన చేస్తున్నది జీవము గల దేవుడైన ప్రభు అయిన యెహోవా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆ జీవము గల దేవుడు మనందరిలోనూ జీవాన్ని ఉంచారు. మనందరినీ ఆత్మతో నడిపిస్తూ ఉన్నారు. మనకు ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు. ఆయనకు మాత్రమే స్తుతి చెల్లాలి, ఆయనకు మాత్రమే మహిమ కలగాలి. కాబట్టి నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినొందును గాక. ఎప్పుడు దేవుని నామం స్తుతించబడుతుంది, గణపరచబడుతుంది చెప్పండి? మనం అందరూ ఏకముగా కూడి ఆయన సన్నిధికి వచ్చి ఆయన మనం స్తుతించినప్పుడు, గణపరిచినప్పుడు అన్యులు అది చూసి వారు కూడా రక్షణలోనికి రావడానికి వీలవుతుంది. మా ఈ పద్దెనిమిదవ కీర్తన మొదటి చరణములో, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ దుర్గము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. కాబట్టి దావీదుకు దేవుని బలము తెలుసు, దేవుని శక్తి తెలుసు. అందువలన ఆయనే నా బలం, ఆయన్నే నేను ప్రేమిస్తున్నానని చాలా చక్కగా ఆయన ప్రభును గూర్చి వర్ణిస్తున్నాడు. కాబట్టి ఆ మూడవ చరణములో మనం చూస్తాం, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించాను. మరణపాశములు నన్ను చుట్టుకొనగాను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగాను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగాను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగాను, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులు జొచ్చెను అని చక్కగా పాడుతూ ఉన్నాడు. అవునండి, మన జీవితాల్లో కూడా ప్రభువారు ఎన్నో మరణకరమైనటువంటి శోధనలు, మరణకరమైన పాశములు చుట్టుకున్నప్పుడు, భక్తిహీనులు మనల్ని అవహేళన చేస్తున్నప్పుడు ప్రభువారు వాటన్నిటి నుండి తప్పించి మనల్ని సజీవ సంఖ్యలో నిలిపిన దేవాది దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ పునరుత్థాన దినాన్న ప్రభువును మనం ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఈరోజు మొదటి రోజు, అదే సమయంలో ఆదివారం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ మరి సెప్టెంబర్ నెలంతయు దేవుని కృపా కాపుదల మనపై ఉండాలంటే తప్పనిసరిగా మనము ప్రభువును ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఆయన సన్నిధిలో సన్నిధిలోనికి వచ్చి ఆయనను ఆరాధించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము దేవుని అట్టి రీతిగా స్తుతించినప్పుడు, పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ఆయన సేవించినప్పుడు ప్రభువారు మనందరికీ నూతన జీవాన్ని, బలమును, శక్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. ఆ అటువంటి ధన్యత ప్రభువారందరికీ దయచేయునుగాక. ఈ పునరుత్థాన దినమందు ప్రభువారు అందరినీ తన సన్నిధికి తీసుకుని వచ్చునుగాక. అంతేకాదు, అన్యులను కూడా ఆయన సన్నిధి తీసుకుని వచ్చి తన రక్షణ భాగ్యాన్ని వారికి కూడా ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.